అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దుర్యోధనుడు ఇంత పరాభవం ద్రౌపదికి జరిపించడము ఇదంతా మర్చిపోయారు. ఇప్పుడు అన్నమాట ఎంత భేషుగ్గా ఉంది. ధర్మరాజు గారు ఇది తప్పు అని అంటే వదిలిపెట్టేస్తాడు అన్నమాట ద్రౌపదిని, చాలా బాగా అన్నాడు అని ప్రశంసించారట మిగిలినటువంటి వాళ్ళు. కొంతమంది ఏమో హాహేత్యాసీదవి చైవ ఆర్తనాద, హాహాకారం చేశారట, తప్పించుకుని వెక్కిరించినట్లుగా వీడు ఇంత అపకారం చేసి ఇంత అవమానం చేసి ఎంత గడుసుగా మాట్లాడుతున్నాడు అని హాహాకారం చేశారట కొంతమంది. ఇవన్నీ వింటూ ఉంటే యుధిష్ఠిరంచతే సర్వే, ఏం చెబుతాడు ఏమిటి అని అందరూ కూడా ఈ మామూలు ఈ హాహాకారాలు ప్రశంసా వాక్యాలు అయిన తర్వాత ధర్మరాజు గారి వైపు చూస్తున్నారు, ఏం చెబుతాడు ఏం చెబుతాడు అని అందరూ. అర్జునుడు ఏం చెబుతాడు?
భీముడు ఏం చెబుతాడు అని అందరి ముఖాల వైపు కూడా చూస్తున్నారు. చూస్తే నిశ్శబ్దం అయిపోయారు, ఎవరు ఇంకేం మాట్లాడకుండా. అప్పుడు భీముడు ఒక్కసారి తన చెయ్యి ఇలా పైకెత్తట, ఆగండి చెబుతున్నాను వినండి అని. యద్యేష గురురస్మాకం ధర్మరాజో మహామనాః న ప్రభుస్యాత్ కులస్యాస్య న వయం మర్షయేమహి. ఇతడు అధికారి అవునో కాదో, అతనికి అధికారం ఉందో లేదో పాండవులను చెప్పమనండి అన్నాడు కదా, దానికి చెబుతున్నాడు. ధర్మరాజు గారికి మా మీద అధికారం లేకపోతే, ఈ వంశం మీద అధికారం లేకపోతే వీళ్ళు ప్రాణాలతో ఉండేవారు కాదు ఇక్కడ. నా మరషయేమహి, మేము సహించి ఊరుకునే వాళ్ళం కాదు ఇంతసేపు. ధర్మరాజు గారికి మా మీద మా అందరి మీద అధికారం ఉన్నది కనుకనే, ఆయన శాసనానికి మేము బద్ధులమై ఉన్నాం కనుకనే మాట్లాడకుండా ఊరుకున్నాం ఇంతసేపును. ఈశో న పుణ్యతపసాం ప్రాణానామభిచేశ్వర. ఊరికే మా శరీరముల మీద, మా సంపదల మీద, ఇలాంటి వాటి మీదే ఆయనకి అధికారం ఉండడం కాదు. మేము చేసుకున్న పుణ్యానికి కూడా ఆయనే అధికారి, ఆయనకి చెందవలసిందే. మేము చేసుకున్న తపస్సునకు కూడా ఆయనే అధికారి. మా ప్రాణానామపి, ప్రాణాలకి కూడా, మా ప్రాణములకు కూడా ఆయనే అధికారి. మన్యతే అజితమాత్మానం యద్యేష విజితా వయం. తాను ఓడిపోలేదు అని తాను అనుకున్నటువంటి పక్షంలో మేమందరము కూడా నెగ్గినట్లుగానే లెక్క. నహి ముచ్చేతమే జీవన్ పదా భూమి ముపస్పృశన్ మర్త్యధర్మ పరామృశ్య పాంచాల్య మూర్ధజానిమాన్. ఆయన గనక తాను ఓడిపోలేదు అని ఆయన అనుకున్నా, ద్రౌపది కేశపాశములని ఇలా స్పృశించిన వాడు ఇంకా ప్రాణాలతో ఉంటాడా అలా అనుకున్నటువంటి పక్షంలోనూ నా భుజములు ఎలా ఉన్నాయో చూడండి. ఈ రెండు భుజములు కూడాను పరిఘల్లా ఉన్నాయి, కోట తలుపులకు వేసే గెడల్లా ఉన్నాయి నా భుజములు. నైతయోర్ అంతరం ప్రాప్య ముచ్యతే అపి శతక్రతు. ఈ రెండు బాహువులలోనూ పడ్డవాడు దుశ్శాసనుడు కాదు, దేవేంద్రుడైతే మాత్రం వాడు ప్రాణాలతో బయటపడగలడా? ధర్మ పాశము, ధర్మం అనే తాడు మా మెడలకు ఉచ్చులాగా బిగించుకుని ఉన్నది ఇప్పుడు. లేకపోతేనా ధర్మరాజు గారు అనే పాశమని, ధర్మం అనేటటువంటి పాశమని కూడా అర్జునుడు ఆగి ఉండేవాడా, నేను ఆగి ఉండేవాడినా వీళ్ళని ఇక్కడ శిక్షించకుండా నేను? సింహ క్షుద్ర మృగానివ ధార్తరాష్ట్రానివాన్ పాపాన్ని నిష్పిషేయం తలా శిక్ష. అని ధర్మరాజు గారు అంటే చాలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ధృతరాష్ట్రుని కుమారులను అందరినీ కూడా ఐద్యారులతోటి ముక్క ముక్కల కింద నరికేసి పోగులు పెట్టి ఉండకపోయేవాడినే నేను.
సింహము చిన్న చిన్న మృగములను సంహరించినట్లుగా వీళ్ళందరినీ సంహరించి ఉండకపోయేవాడినా నేను అన్నాడప్పటికి. ఇంత క్రోధంతో మాట్లాడేవాడు ఏ క్షణంలో ఎలా మాట్లాడి మాట్లాడుతూ మాట్లాడుతూ మీద పడచ్చు. అందుకోసం వెంటనే భీష్ముడు, విదురుడు, ద్రోణుడు అందరూ కూడా క్షమ్యతాం క్షమ్యతాం అన్నారు. ఓర్చుకోనైనా ఓర్చుకో, కంగారు పడకు కంగారు పడకు, సర్వం సంభావ్యతే నిజం నువ్వంతా చేయగలవు అన్నారట. పైగాను సభలో వీళ్ళందరూ వింటూ వీళ్ళని మొక్కల కింద నరికి పోగులు పెట్టకపోయానా, సింహము చిన్న చిన్న మృగాలను సంహరించినట్టు వీళ్ళని సంహరించకపోయానా అని అంటే నువ్వంతా చేయగలిగిన వాడవే, అయితే కొంచెం నువ్వు ఓర్చుకో అని మాత్రం వాళ్ళు అన్నారు. అప్పుడు కర్ణుడు క్రోధాలాపములు ఇలా రాకూడదు, అందుకోసమని కర్ణుడు ఇంకొక అంశమును లేవనెత్తాడు. చూడు, లోకంలో అస్వతంత్రులైనటువంటి వాళ్ళు, దేని మీద అధికారం లేనటువంటి వాళ్ళు ముగ్గురున్నారట. ఒకడు దాసుడు అంటే బానిస, రెండు పుత్రుడు, తరువాత అస్వతంత్రురాలైనటువంటి కాంత. వీళ్ళ ముగ్గురుకు దేని మీద అధికారం లేదు. అంటే తండ్రి ఉండగా కుమారునికి దేని మీద అధికారం లేదు. తండ్రి కుమారుని ఏది ఆజ్ఞాపిస్తే అది చేయవలసినటువంటి వాడు. అలాగే బానిసకు కూడా దేని మీద అధికారం లేదు. అస్వతంత్రురాలైనటువంటి కాంతకు కూడా దేని మీద అధికారం లేదు. దాసస్య పత్ని త్వధనస్య భద్రే హ్యనీశ్వర దాసధనంచ సర్వం. అలాంటి స్థితిలో దాసునికే బానిసకే దేని మీద అధికారం లేదంటే, బానిస భార్య ఉన్నదనుకోండి, దానికి ఇంక దేని మీద అధికారం ఉంది? దాసుని మీద ఎవరికి అధికారం ఉన్నదో దాసుని భార్య మీద కూడా వాళ్ళకే అధికారం ఉంటుంది. అందుచేతను నువ్వు బానిస యొక్క భార్యవు గనక నీ మీద కూడా వీళ్ళకందరికీ అధికారం ఉంది అని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా ఏమిటంటే, ఇక సభలోంచి బయలుదేరి ఇంట్లోకి వెళ్ళి దుర్యోధనుని రాణులున్నారే వాళ్ళను సేవించు. నువ్వు చేయవలసినటువంటి పని అది. ఈశాస్తు సర్వే తవ రాజపుత్రి భవంతి తే ధార్తరాష్ట్ర నా పార్థ. ఇంతవరకు నీ మీద అధికారం ఐదుగురికే ఉంది, ఇక మీద వంద మందికి ఏర్పడింది అన్నాడు. సర్వే ధార్తరాష్ట్రా ఈశాహ, నీ మీద నిజమైనటువంటి అధికారం ఉండి నీకు స్వాములైనటువంటి వాళ్ళు ఇక పైన ధార్తరాష్ట్రులు తప్ప కౌంతేయులు కారు అని ఇంకొక అనకూడని మాట అన్నాడు. సరిగ్గా నిన్న చెప్పిన ఉపమానం కర్ణుని గురించి జనసామాన్యంలో ఉన్న ప్రీతి కారణముగా అది కటువుగా కనిపించవచ్చును గాని మరి ఇంకొకసారి అనుకుంటే తప్పు లేదు. సరిగ్గా వేసిన ముద్ద ఎంగిలి ముద్దలు తినినటువంటి కారణము వల్ల ఇంటికి కాపలా ఉండే కుక్క ఎలా మురుగుతుందో అలా మాట్లాడడానికి సందేహించినటువంటి వాడు ఇప్పుడు అంటున్నాడు, అన్యమృణీష్వపతిమాశుభావిని యస్మాద్దాస్యము నలభసి దేవనేన.
అవాచ్యా వై పతిషు కామవృత్తి నిత్యం దాస్యే విదితం తత్తవాస్తు. పోయిన వాళ్ళు ఎలాగో పోయారు, ఇక వాళ్ళ మీద నీకు అధికారం లేదు కదా, నీ మీద వాళ్ళకి అధికారం లేదు కదా. ఇప్పుడు ఒక తెలివైన పని చెయ్యి. అదేమిటంటే ఎవరినో చూసుకుని ఇందులోనూ ఇక ఉన్నటువంటి వాళ్ళలో, లోకంలో ఉన్న వాళ్ళల్లో, అంటే ధార్తరాష్ట్రుల్లో అని ఉద్దేశం, ఎందుకంటే వీళ్ళకి అధికారం ఉన్నది కదా, ఎవరినో ఒకరిని గట్టివాడిని చూసి నువ్వు ఎన్నుకో నీకు ఇప్పుడు భర్తగాని. ఈ విషయం మాత్రము అలా ఎన్నుకునే ముందర ఇది మాత్రం నువ్వు తేల్చుకో. వాడు జోదం ఆడ్డు, ఆడినా గాని నిన్ను పందెం వేయడు. ఈ సంగతి తెలుసుకుని మాత్రం అలాంటి వాడిని నువ్వు ఎన్నుకో, దానివల్ల నీకు నింద లేకుండా ఉంటుంది. నకులుడు ఓడిపోయాడు, భీమసేనుడు ఓడిపోయాడు, ధర్మరాజు ఓడిపోయాడు, సహదేవుడు ఓడిపోయాడు, అర్జునుడు ఓడిపోయాడు, నువ్వేమో బానిసవైపోయావు. అంచేత పతయో నైవసంతి, నీకు ఇప్పుడు భర్త అంటే ఎవడు కూడా లేడు. నిన్ను నా భార్య అనగలిగినటువంటి, నాకు దీని మీద అధికారం ఉంది అనగలిగినటువంటి వాడు ఇంకెవడూ లేడు. ఇంకా వాళ్ళు బతికి ఏం ప్రయోజనం చెప్పు అన్నాడు పాండవులను గురించి. ప్రయోజనం జన్మని కిన్న మన్యసే, ఈ రకం బతుకు ఎందుకంటావు, పరాక్రమం ఎందుకంటావు, పౌరుషం ఎందుకంటావు, కిన్న మన్యతే ఏం ప్రయోజనం అంటావు వాళ్ళకి. పాంచాల్యస్య ద్రుపదస్య ఆత్మజామి మాం సభా మధ్యే యోగ్యదేవి గ్లహేషు. పాంచాల రాజు గారి కూతురు వంటిది భార్యగా లభిస్తే ఆమెను సభలో పందెం వేసి ఓడిపోయినటువంటి వాడు బతికి ఎందుకు చెప్పు. ఇదంతా ఈమెను మెచ్చుకుంటూ ఉన్నట్టు కనిపించడము, ఇది ఎందరికి ఎన్ని విధములుగా పొడుచుకోవాలో వాళ్ళకంత కష్టం కలగాలని ఇతని యొక్క దుర్బుద్ధి. అందుకనే దుర్యోధనుడి మీద కంటే కూడా కర్ణుడి మీద ఎక్కువ క్రోధం వీళ్ళకి రావడానికి కారణం ఇది. వాళ్ళు ఇంతంత మాటలు ఇప్పుడు ఇంతవరకు అననే లేదు, కర్ణుడే ఎక్కువగా అధికంగా అన్నాడు. ఇది విన్నాడప్పటికి భీమసేనుడికి బ్రహ్మాండంగా కోపం వచ్చింది. రాజానుగో ధర్మపాశానుబద్ధో దహన్నివైనం క్రోధ సంరక్త దృష్టి. అయితే ఇక్కడ ధర్మరాజు గారు ఒక పక్కనేమో తన్ని బద్ధుణ్ణి చేసి అట్టే పెట్టేశాడు. ఆ కోపం ఆపుకోలేక రక్త దృష్టి అన్నాడు. కళ్ళు ఎర్రబడిపోయాడు. ఆ ఎర్రబడిపోయిన కళ్ళతోటి అతని వైపు చూస్తూ అప్పుడు అన్నట్ట మళ్ళీ ధర్మరాజు గారిని అన్నట, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.